హాయ్ ఫ్రెండ్స్, కొద్దిసేపటి క్రితం జూనియర్ ఎన్టీఆర్ షూటింగ్లో ఉన్నప్పుడు ప్రమాదానికి గురయ్యారు. ఆయనకి గాయాలయ్యాయి అన్న వార్త తెలియగానే ఎన్టీఆర్ అభిమానులందరూ తీవ్ర ఆందోళనలోకి వెళ్లిపోయారు. తమ అభిమాన హీరోకి ఏం జరిగింది, ఇప్పుడు ఎలా ఉంది, దెబ్బలెక్కడ తగిలాయి, ఇలాంటి సమాచారం కోసం గూగుల్లో సెర్చ్ చేస్తున్నారన్నమాట. ఏం జరిగిందంటే అన్నపూర్ణ 7 ఎకర్స్ లో ఆయన ఒక యాడ్ ఫిల్మ్ షూట్ లో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలోనే ఆ స్టేజ్ మీద ఆయన ఎడ్జ్ వరకు వెళ్లిపోయారు. ఆ టైంలో అంతా చీకటిగా ఉంది అని చెప్తున్నారు. సో ఆ స్టేజ్ పై నుంచి కాలు స్లిప్ అయి కింద పడిపోయారన్నమాట. కింద పడ్డంతో కాలికి చిన్నగా గాయమని చెప్పి డాక్టర్స్ చెప్పారు. ఆయనకి ఫస్ట్ ఎయిడ్ చేశారు. ఆయన ప్రస్తుతం ఇంటికి కూడా రీచ్ అయిపోయారు. అండ్ 2 వారాల పాటు రెస్ట్ ని సజెస్ట్ చేశారు డాక్టర్స్. 2 వారాల తరువాత మళ్లీ యథావిధిగా ఆయన షూటింగ్స్ లో పాల్గొనొచ్చు. అయితే ఆయన అభిమానులు ఏమంటున్నారు అంటే ఆయనకి దిష్టి తగిలే ఈ ప్రమాదం జరిగింది అని. అయితే దిష్టి ఎందుకు అంటే ఆయన నిన్న ఒక ఫోటో షేర్ చేశారు. డ్రాగన్ ఫిలిం కోసం 6 ప్యాక్ ట్రై చేస్తూ జిమ్ లో కసరత్తులు చేస్తున్న ఫోటో అది. అది షర్ట్లెస్ గా ఉండడంతో తమ హీరోకి అందరూ కూడా దిష్టి పెట్టేశారు, బాగా దిష్టి కొట్టేసింది, అందుకే ఇలా షూటింగ్ లో ప్రమాదానికి గురయ్యారు అని చెప్పి అభిమానులు కమెంట్స్ పెడుతున్నారు.